రేపే శ్రావణ shani trayodashi. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో శనిని పూర్వజన్మలోని సంచిత కర్మలకు అధిష్టాతగా చెప్పబడుతూ ఉన్నారు. శని దశల్లో వ్యక్తికి పూర్వజన్మలోని దుష్కర్మలకు సైతం దండన లభిస్తుంది. భౌతిక దృష్టిలో శని క్రూరుడిగా కనబడినా వాస్తవానికి అగ్ని పరీక్షకు గురి చేసి వ్యక్తిని సత్కర్మల వైపు మళ్లిస్తాడు. ఈశ్వర శాసనంలో శని దండనాధికారి. శని మనం చేసిన దుష్కర్మలకే దండన విధిస్తాడు. నిష్పక్షపాతంగా ఉన్న న్యాయాధిపతిలాగా శని దండన విధిస్తాడు. శనివారానికి స్థితికారకుడైన శ్రీమన్నారాయణుడు అధిపతి, త్రయోదశికి అధిపతి కామధేవుడు అంటే శివుడు. శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దానిని shani trayodashi అంటారు. shani trayodashi శనికి ఇష్టమైన రోజు. త్రయోదశి తిథి శివుడికి ఎంతో ప్రీతికరమైనది. క్షీరసాగర మదనం జరిగి అమృతం ఉద్భవించిన తరువాత ఆలాహలాన్ని దిగమింగి తన కంఠంలో దాచుకుని లోకాలను కాపాడిన శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ ఆయన వద్దకు వెళ్ళినది ఈ shani trayodashi తిథి నాడే అని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఆ సమయంలో శివుడు పురాణాల ప్రకారం రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల పాటు ఆనంద తాండవం చేశాడు. ఆ శివతాండవాన్ని దేవతలందరూ కూడా పరవశించి చూస్తూ ఆనందించారని గ్రంథాలలో చెప్పబడింది. ఆ తాండవం చేసిన సమయమే ప్రదోషం. ప్రదోషం అంటే మునిమాపు వేల దోషం అంటే రాత్రి అనే అర్థం. చంద్రుణ్ణి దోషాకరుడు అని అంటూ ఉంటారు. అంటే రాత్రికి కారణమయ్యేవాడనే అర్థం. ప్రదోషం అంటే దోష ప్రారంభ కాలం, అంటే రాత్రి ప్రారంభ సమయం. ప్రదోష కాలంలో చేసే పూజా పునస్కారాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధిక చెడు ఫలితాలను ఇస్తాయి. shani trayodashi రోజు ప్రదోష సమయాన శివుడికి అభిషేకం చేయటం వలన విశేష ఫలితం లభిస్తుంది. ఈ సమయంలో శివుడికి చేసే పూజలు అత్యంత ఫలితాలను ఇస్తాయని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అయితే శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ shani trayodashi రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఈరోజు ఎవ్వరూ ఈ కూరను తినకూడదు. కాదని ఈరోజు ఈ కూరను వండినా తిన్నా శనిదేవుడి కోపానికి గురి అవుతారు. ఏడు జన్మల దరిద్రం పడుతుంది, మహాపాపం చుట్టుకుంటుంది. తెలియక ఈరోజు ఈ కూరను తింటే ఫ్యూచర్లో అనేక కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. సమస్యలు, బాధలు ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. చేతిలోని ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు. ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కునే స్టేజ్కి వెళ్తారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి.
మరి ఈ shani trayodashi రోజు ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నవగ్రహాలలో ఏడవ వాడైన శనీశ్వరుడు సూర్య భగవానుడికి ఛాయాదేవికి కలిగిన కుమారుడని పురాతన తాళపత్రాలు చెప్తూ ఉన్నాయి. నిజానికి శని భగవానుణ్ణి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకము లేని కరుణామూర్తి శనీశ్వరుడు. జ్యోతిష్య శాస్త్రరీత్యా శని శనివారానికి అధిపతి. జాతకరీత్యా శని బాగోలేని వారు, శనిదశ అంతర్దశలు జరుగుతున్నవారు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన పీడింపబడుతున్నవారు shani trayodashi రోజు పరిహారాలు చేయటం ఉత్తమం. ఈరోజు నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయటం, ఉపవాసం ఉండటం, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఆవ నూనెతో దీపం పెట్టడం, నువ్వుల నూనెతో ముఖం చూసుకొని ఆ నూనెను దానం చేయటం, నల్ల కాకులకు అన్నం పెట్టటం, నల్ల కుక్కలకు అన్నం పెట్టటం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, తోలు వస్త్రాలు, నవధాన్యాలు, ఇనుముకు సంబంధించిన వస్తువులను పేదవారికి దానం చేయటం వలన శని దోషాలు పోతాయి. శనిగ్రహ దోషాల వలన బాధపడుతున్న వారు ఈరోజు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం అనే స్తోత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు పఠించాలి. వికలాంగులకు, ఆకలిగున్న జీవులకు భోజనం పెట్టాలి. అలాగే ఈరోజు ఎవరి వద్ద నుండి ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకూడదు. అలాగే ఈరోజు మద్య మాంసాదులను ముట్టరాదు. వీలైన వారు నల్ల నువ్వులతో శివార్చన స్వయంగా చేసుకోవాలి. ఏ వ్యక్తి పూర్వజన్మలో చేసిన కర్మ ఫలితాలని ఈ జన్మలో అనుభవిస్తాడు. అందుకే ప్రతి వ్యక్తి తన మహర్దశ, అంతర్దశలను తెలుసుకోవాలన్న అవసరం ఉంది. జీవితంలో ఎదురయ్యే చేదు అనుభవాల గురించి లేదా చేదు అనుభవాల నుంచి తప్పించుకోవడానికి ఇది చాలా అవసరం. శనీశ్వరుడు మానవులలోని మాలిన్యాన్ని కడిగివేస్తాడు. shani trayodashi అంటే శనికి చాలా ఇష్టమైన రోజు. ఈ రోజు అనగా shani trayodashi రోజు రాత్రి నిద్రించే ముందు కొంచెం పసుపుతో నీటిని కలిపి ఆ పసుపుతో బొడ్డు మీద బొట్టు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత మంచం మీద పడుకుని బొడ్డుపై మీ చూపుడు వేలును పెట్టి గాయత్రి మంత్రాన్ని మూడుసార్లు పఠించండి. ఈ గాయత్రి మంత్రం చదివేటప్పుడు మధ్యలో మూడుసార్లు శ్రీం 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 అని పఠించండి. అంటే బొడ్డు మీద వేలు పెట్టి ఒక్కసారి గాయత్రి మంత్రం చదవండి. శ్రీం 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 అనండి. ఆ తర్వాత రెండవసారి గాయత్రి మంత్రం చదవండి. మళ్ళీ శ్రీం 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 అనండి. ఆ తర్వాత మూడవసారి గాయత్రి మంత్రం చదవండి. అంతే. ఇలా చేయటం వలన గ్రహదోషాలు పోతాయి. మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. లక్ష్మీ యోగం ఏర్పడుతుంది. అంతేకాదు మీకు ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆకర్షణ శక్తితో ధన ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి మీరు కూడా shani trayodashi రోజు రాత్రి నిద్రించే సమయంలో ఈ చిన్న పనిని చేసి గ్రహ దోషాలను, దోషాల వలన వచ్చే సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. శనిదేవుడు గర్భంలో ఉండగా ఛాయాదేవి ఈశ్వరుని గురించి గొప్ప తపస్సు చేసింది.
ఉపవాస దీక్ష చేయటం వలన కడుపులో బిడ్డ నల్లగా మారిపోయాడు. తల్లి యొక్క తపోశక్తి వలన అనేక ఈశ్వర శక్తులు పొందాడు. ఒకసారి సూర్యుడు శనిదేవుణ్ణి చూసి సూర్య తేజస్సు లేని ఈ బిడ్డ తన బిడ్డ కాదని ఛాయను సూర్యుడు అనుమానించి అవమానించాడు. అది విన్న శనిదేవుడు కోపంతో సూర్యుణ్ణి నల్లగా మారిపోవాలని, సూర్యగమనం ఆగిపోవాలని, సూర్యరథం నల్లగా అయిపోవాలని శపించాడు. అప్పుడు తన తప్పు తెలుసుకున్న సూర్యుడు ఈశ్వరుని ప్రార్థించి వేడుకున్నాడు. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై సూర్యునితో ఇలా చెప్పాడు. శని గర్భంలో ఉండగా ఛాయ ఉపవాస దీక్ష తీసుకోవటం వలన శని నల్లగా పుట్టాడని సూర్యునికి చెప్పాడు. ఇక ఈశ్వరుడు శనికి తన శాపాన్ని వెనక్కి తీసుకోమని చెప్పగా అంతట శని ఈశ్వరుని కోరిక మీద తన శాపాన్ని వెనక్కి తీసుకున్నాడు. అప్పటి నుండి శని సూర్యునిపై పగ పెంచుకున్నాడు. తర్వాత శనిదేవుడు ఈశ్వరుని గురించి తపస్సు చేసి ఎన్నో వరాలు పొందాడు. అలాగే shani trayodashi రోజు ఆంజనేయ స్వామి వారిని పూజించటం వలన శని భగవానుడి వలన ఏర్పడే ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనం పొందవచ్చు. ఈరోజు వంకాయ వంకాయతో చేసినటువంటి పదార్థాలను కూడా ఎవ్వరు ఇచ్చినా సరే తీసుకోవద్దు. కానీ వీటిని ఎవరికైనా సరే దానంగా ఇస్తే శని దోషాలు పోతాయి. మరి వీటిని దానంగా ఇస్తే ఎవరు తీసుకుంటారు అనే సందేహం రావచ్చు. ఈ వస్తువులను అంటే శనిదానాలు తీసుకునే శక్తి కొందరికి మాత్రమే ఉంటుంది. ఈ విషయం తెలియాలంటే మీ దగ్గరలో గుడిలోని పంతులను అడిగితే శని దానాలు తీసుకునే వారి వివరాలు ఇస్తారు. అలాంటి వారికి ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను దానం చేయవచ్చు. అంతేగాని ఈరోజు మీరు పొరపాటున కూడా ఎవరి దగ్గర నుండి అయినా సరే ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను తీసుకోవద్దు. వంకాయ, వంకాయకి సంబంధించిన పదార్థాలను కూడా తీసుకోవద్దు. చాలా జాగ్రత్తగా ఉండాలి. పొరపాటున కూడా ఈ వస్తువులను మీరు ఎవరి దగ్గర నుండి అయినా సరే చేతితో తీసుకుంటే మీకు శని దోషాలు సంక్రమిస్తాయి. ఆ తర్వాత ఇక మీకు అన్ని కష్టాలు బాధలే ఎదురవుతాయి. ఇక శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ shani trayodashi రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా తోటకూరను అలాగే కాకరకాయను వండకూడదు. ఏ రూపంలో కావచ్చు, కూర రూపంలో కావచ్చు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు తోటకూరను మరియు కాకరకాయను వండకూడదు. కనీసం పప్పులో కూడా తోటకూరను వేయకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు తోటకూరను కాకరకాయను తినకూడదు. అసలు టచ్ కూడా చేయకూడదు. కాదని ఈరోజు తోటకూరను కానీ కాకరకాయను కానీ ఏ రూపంలో అయినా సరే తిన్నారంటే మాత్రం అప్పుల పాలైపోతారు. శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఆర్థిక సమస్యలు వస్తాయి. ఒకరి దగ్గర చెయ్యి చాచి ధనం అడుక్కునే స్థాయికి పోతారు. కనుక ఆడవారు ఈరోజు ఇంట్లో తోటకూర కాకరకాయను వండకుండా జాగ్రత్తగా ఉండండి.
వీటితో పాటు ఈ shani trayodashi రోజు నాన్ వెజ్ను కూడా తినకూడదు. అంటే మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివేమీ కూడా తినకూడదు. సాధారణంగా శనివారం రోజు చాలామందికి వీకెండ్ కనుక సెలవు దొరుకుతుంది. దానితో చాలామంది జాబ్ చేసేవారు శనివారం రోజు ఖాళీగా ఉన్నాం కదా అని టైం దొరికిందని ఆ రోజు చికెన్, మటన్ కొని తెచ్చుకొని వండుకొని తింటూ ఉంటారు. లేదా బయట మాల్స్, రెస్టారెంట్స్కి వెళ్ళి అక్కడ నాన్ వెజ్ ఐటమ్స్ కొనుక్కొని తింటూ ఉంటారు. లేదా శనివారం సాయంత్రం నూడిల్స్ బళ్ళ దగ్గరకు, బిర్యానీ షాపుల దగ్గరకు వెళ్ళి అక్కడ ఏదో ఒకటి నాన్ వెజ్ కొనుక్కొని తింటూ ఉంటారు. మామూలు శనివారాల్లో ఇలా చేసినా తప్పు లేదు, కానీ ఈ శనివారం రోజు shani trayodashi కలిసి వచ్చింది కనుక ఈరోజు పొరపాటున కూడా అలా చేయకండి, నాన్ వెజ్ తినకండి. కాదని ఈరోజు నాన్ వెజ్ తింటే మహాపాపం తగులుతుంది. శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు, నరకానికి పోతారు, చాలా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. శనిదేవుడి కష్టానికి గురైతే జీవితం ఎంత అస్తవ్యస్తంగా మారుతుందో మాటల్లో చెప్పలేము. కాబట్టి ఈరోజు ఎవరూ నాన్ వెజ్ తినవద్దు. ఎందుకంటే శనిదేవుడికి మూగ జీవాల మీద ప్రేమ ఎక్కువ. కనీసం ఈ ఒక్కరోజైనా కోడి మాంసాన్ని, మటన్, చేపలను, పీతలను చంపకుండా తినకుండా ఉంటే మీకే మంచిది. కనుక ఈ shani trayodashi రోజున తోటకూర, కాకరకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను ఎవ్వరూ వండవద్దు, తినవద్దు. కాదని వండినా తిన్నా దేవుడి కోపానికి గురి అవుతారు. ఏడు జన్మల దరిద్రం పడుతుంది, మహాపాపం చుట్టుకుంటుంది. తెలియక ఈరోజు ఈ కూరను తింటే ఫ్యూచర్లో అనేక కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. సమస్యలు, బాధలు ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. చేతిలోని ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు. కనుక అందరూ shani trayodashi రోజు ఈ నియమాలను తప్పకుండా పాటించండి.
చెడు కార్యాలకు పాల్పడిన వారికి శనిదేవుడు తప్పనిసరిగా శిక్ష విధిస్తాడు. పురాణాల ప్రకారం సూర్య భగవానుడు కర్మలకు సాక్షి అయితే శనిదేవుడు వాటి ఫలితాలను నిర్దేశిస్తాడు. ఆయా ఫలితాలను మాతృగర్భం నుండి వెలువడిన మరుక్షణం నుంచి అనుభవించటం మొదలవుతుంది. మంచి కార్యాలు చేసిన వారికి శనిదేవుడు చల్లగా చూసి అద్భుతమైన జీవితం ప్రసాదిస్తాడు. ఇది అర్థం చేసుకొని వారు శని భగవానుణ్ణి క్రూరాత్ముడిగా భావిస్తూ ఉంటారు. ఇది కేవలం మూర్ఖత్వం. శనిదేవుడికి భయపడటం అవివేకం. ఆయన మానవ కర్మలకు ఫలితాలనిచ్చే దైవం. అలుపు సొలుపు లేకుండా బిజీగా ఉండే లైఫ్లో కొంచెం సమయాన్ని సత్కార్యాలకు కేటాయించాలి. నిజాయితీగా జీవించాలి. శనిదేవునికి జీవరాశుల కర్మ ఫలితాలను ఇచ్చే వరప్రదాయినిగా బాధ్యతలు ఉన్నాయి. ఆయన తన బాధ్యతలను నిజాయితీగా, ఖచ్చితత్వంతో సమర్పిస్తూ సమవర్తిగా నిర్వహిస్తూ ఉంటాడు. ఇందులో ఎటువంటి పక్షపాత బుద్ధి లేదు. దీనికోసం ఆయనను పూజించాలే గాని భయపడకూడదు. ప్రకృతి నియమాలను అనుసరించి ఏ జీవి అయినా సరే తన వంశ పారంపర్య లక్షణాలను వదులుకోడు.
శనిదేవుడు మంచి మార్గంలో నడిచే మానవులకు సేవకుడిలాగా, ముక్తిధామకుడిగా, కొనిపోయే మార్గదర్శిలాగా కూడా పనిచేస్తూ ఉంటాడు. శనిదేవుని అనుగ్రహం పొందడానికి ఎన్నో మార్గాలున్నాయి. ముఖ్యంగా ఓర్పు, సహనం కలిగి ఉండటం ప్రధానం. ఏ దేవుడు శనీశ్వరుని బారి నుంచి తప్పించలేరు. ఆయన ఒక్కసారి తీర్పు ప్రకటిస్తే దానికి తిరుగులేదు. త్రిమూర్తులలో ఎవ్వరూ దానిని సరిచేయలేరు, కనీసం అడ్డుకోలేరు. ఆయన ముందు మంచి పనులు, ప్రార్థనలు, భక్తి యుతులు తప్ప ఏమీ పనిచెయ్యవు. శనిదేవుడు చెడ్డవారిని, తప్పులు చేసిన వారిని పట్టి పీడించటం ద్వారా వారిలో పశ్చాత్తాపాన్ని కలగజేస్తాడు. మోక్ష దిశగా వారి ఆలోచనలను పురిగొలుపుతూ ఉంటాడు.